అందరూ చప్పుడు చప్పుడు.
ఈరోజు పల్లగుట్ట గ్రామంలో గ్రామ ప్రజలందరి సహకారంతో బొడ్రాయి పండుగ నిర్వహించుకుంటున్న సందర్భంగా బొడ్రాయిని ప్రతిష్ఠించుకొని ఘనంగా వైభవంగా పండుగ నిర్వహించుకుంటున్న సందర్భంగా పల్లగుట్ట గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బొడ్రాయి తల్లి గ్రామ ప్రజలందరినీ చల్లగా చూడాలని, ఈ గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, రాబోయే రోజుల్లో ఈ గ్రామము ప్రజలందరి సహకారంతో మరింత అభివృద్ధి చెందాలని, చక్కటి పంటలు పండాలని, ఏ రకమైన సమస్య లేకుండా ఉండాలని ఆ తల్లిని మీ తరఫున నేను కోరుకున్నాను, ప్రార్థించినాను. తప్పకుండా గ్రామ ప్రజలందరిపైన అత్యంత భక్తి శ్రద్ధలతో మీరు ఈ పండుగ నిర్వహించుకుంటున్నారు కాబట్టి ఈ తల్లి ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ తల్లి ఆశీర్వాదంతో గ్రామంలో ఈ రోజు దాదాపుగా 1,19,00,000 రూపాయల సీసీ రోడ్లను ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఒక 50 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చుకున్నాం. రాబోయే రోజుల్లో ఆ తల్లి ఆశీర్వాదంతో మీకు మరొక 50 ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తారని, మరొక కోటి రూపాయల విలువైన సీసీ రోడ్లు పల్లగుట్ట గ్రామంలో చేపడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ వడ్డరగూడెంలో కానీ, సయ్యద్ హుసేన్ పల్లిలో కానీ, మార్పల్లిగూడెంలో కానీ, అదేవిధంగా పల్లగుట్టలో ప్రతి దగ్గర సీసీ రోడ్లు వేసుకున్నాం. ఇదంతా ఆ తల్లి ఆశీర్వాదం వల్ల జరిగింది, మీ అందరి ఆశీర్వాదం వల్ల జరిగింది. రాబోయే రోజులలో ఈ గ్రామం పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి పల్లగుట్టకున్న ప్రత్యేకతను, పల్లగుట్టకున్న రాజకీయ పేరు ప్రఖ్యాతులకు తగ్గట్టుగా ఈ గ్రామాన్ని మీ అందరి సహకారంతో, మీ ఆశీర్వాదంతో నేను అభివృద్ధి చేస్తానని చెప్పి బొడ్రాయి తల్లి సాక్షిగా మీ అందరికీ కూడా మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.